ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నారాయణ సమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మనకి ఈ నెల ఇరవై ఒకటవ తేదీని మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం జరుపుకుంటున్నామండి, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా. ఈ సందర్భంగా ఈ యోగం గురించి కొంచెం మనం ముచ్చటించుకుందామండి. ఈ సూక్ష్మస్థితిలో ఉన్నటువంటి ఈ వాయు రూపం నక్షత్రాలు, గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు రూపాంతరం చెందింది. తర్వాత మనకి సృష్టి ఆరంభమైంది. ఆరంభమైన తర్వాత రకరకాల జీవులన్నీ పుట్టుకొని వచ్చారు. అందులో మానవుడు బుద్ధిజీవి. ఈ పరమాత్మ మానవుడికి కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నారు. ఈ మానవులు వాళ్ళు ఆ తపస్సు అరణ్యాల్లో వాటిలో తపస్సులో ఉన్నప్పుడు వాళ్ళకి కొన్ని వినిపించాయి. వాటిని శృతులు అన్నారు. అంటే అవి వేదాలండి. మనకి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం ఉన్నాయి. ఈ వేదాల్లో ఒక్కరు ఋగ్వేదంలో దేవతలను స్తుతించడానికి సరే. ఈ వేదాలు తర్వాత వాటిలోంచి మళ్ళీ అంతాలన్నారు వాటిని. యోగాంతం, యోగా చివరిలో ఉండేవి ఉపనిషత్తులు. తర్వాత కృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన భగవద్గీత, ఆ యథాతథంగా కొన్ని ఉపనిషత్తుల్లో వాక్యాలే ఉన్నాయంటారు. అంటే యోగం గురించి చెప్పుకుంటున్నాం. మనకి ఆ భగవద్గీత చాలా గొప్ప వేదాంత గ్రంథం, యోగ గ్రంథం కూడా. అలాగే మనకి ఈ యోగ వాసిష్టం అని అదొకటి. తర్వాత సీతారామాంజనేయ సంవాదం అని చెప్పేసి పరశురాముల లింగమూర్తి పంతులని ఆయన గొప్ప రాశారండి. అది చాలా వేదాంత గ్రంథం, యోగ గ్రంథం కూడా. అది చాలా దాంట్లో బోల్డన్ని విషయాలు చెప్తారాయన. అలాగే మనకి ఈ యోగంలో మనకి రాజయోగం, మంత్రయోగం, హఠయోగం, లయయోగం, లుంబిని యోగం, తర్వాత పతంజలి. అంటే చివరిని చెప్పాను కాదు, ఈ పతంజలి యోగాన్ని అందరూ కూడా అవలంబించడం చాలా సౌఖ్యంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. మనకి ఈ దీంట్లో హఠయోగంలో ఏమిటంటే చాలా అంటే ప్రతి దాంట్లోనూ నియమాలు అనేవి ఉంటూ ఉంటాయి. హా అంటే సూర్యుడు, ఠా అంటే చంద్రుడు అంటారు. ఈ మనకి ఇడా పింగళ నాడులు, సూర్యనాడి చంద్రనాడి కూడా ఆ సుషుమ్నానాడితోటి సమన్వయం పొంది ఆ సహస్రారం అంటే కుండలాలి కుండలిని యోగ అది సిద్ధిస్తుందంటారు. అది హఠయోగంగా చెప్తారండి. అలాగే ఇంకా రాజయోగంకి ఏంటంటే ఈ ఆసన ప్రాణాయామాది వాటితోటి దానికి సంబంధం తక్కువ. ఆ బుద్ధితోటి తత్వ విచారణ చేస్తారు. చేసిన తర్వాత ఆత్మదర్శనం చేయడం చాలా గొప్ప విషయం అని చెప్తారండి. మనకి పతంజలి ఇతను కూడా యాజ్ఞవల్కుడు ధర్మబద్ధంగా ఆ బుద్ధి బలాన్ని ఉపయోగించి ఆత్మదర్శనం చేయడం చాలా గొప్ప ధర్మం అని చెప్తారు ఆయన, గొప్ప విశేషం అని చెప్తారు. ఇకపోతే లయయోగంలో ఏంటంటే ఒక వస్తువుని ఏదైనా మనం మన చిత్రవుని కానీ ఏదైనా భగవంతుడిది మనం దగ్గర పెట్టుకుని దాని మీద ఏకాగ్రతతోటి దాన్ని అలాగా చూస్తూ ఉంటే కొంతకాలానికి మనకి అది సిద్ధిస్తుందంటారు. మంత్రయోగం అనేది ఏంటంటే పన్నెండు సంవత్సరాల పాటు గురువు చెప్పిన దాన్ని తదేకంగా ఏకాగ్రతతోటి ఆ మంత్రజపం చేయాలి. అంటే పన్నెండేళ్ళు అన్నారు కానీ మంత్రజపం ఏంటంటే ఆ వేలు లక్షలు కోట్లు చేసిన వాళ్ళు ఉంటారు రకరకాల. ఇప్పుడు గాయత్రి మంత్రం అనగా ఇలాంటివి సరే, ఆ దానివల్ల సిద్ధించిన వాళ్ళు గొప్పగా ఉంటారండి కొంతమంది. అయితే ఇప్పుడు ఈ క్రియాయోగా అని చెప్పేసి అది కొత్తగా ఒకటి, అంటే కొత్తగా అదో పాతదో నాకు సమంగా తెలియదు, కానీ ఈ క్రియాయోగాన్ని బాగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వాళ్ళు ఎవరంటే యోగానంద అని చెప్పేసి ఆయన స్వామి యోగానంద. ఆయన ఆయన ఏంటంటే వాళ్ళ లాహిరి మహాశయ, వాళ్ళ తాలూకా లాహిరి మహాశయ, తర్వాత అవతార బాబా అంటారు. వాళ్ళ కల్ట్ ఎలా వస్తుంది, అవతార బాబా, లాహిరి మహాశయ వాళ్ళందరితోటి. ఈ తర్వాత ఈ లాహిరి మహాశయ తర్వాత అతను చాలా లాహిరి మహాశయకి ఈ యోగానంద అని చెప్పాను కదా, యోగానంద తల్లిదండ్రులు కూడా వాళ్ళ శిష్యులండి. యోగానంద గారికి ఏమో యుక్తేశ్వరగిరి అని చెప్పేసి ఆయన ఉంటారు. సరే, ఇప్పుడు మనం ఈ పతంజలి యోగా విద్య గురించి చెప్పుకుందాం. మనకేంటంటే ఈ అంటే హఠయోగంలో చెప్పినప్పుడు చిన్న విషయం ఏంటంటే వాళ్ళు చెప్తారు, హఠయోగంలో ఉపస్థకు కింద భాగంలో ఒక నాలుగు అంగుళాల మేర ఒక పక్షి గుడ్డాకారంలో ఉంటుంది. అంటే మనకి శరీరంలో రకరకాల ఆర్గాన్స్ ఉంటాయి కదా, భాగాలు. అక్కడి నుంచి డెబ్బై రెండు వేల నాడులు మనకి శరీరం అంతా కూడా వ్యాపించి ఉంటాయి. దాంట్లో ఒక మూడు నాడులు అంటే సూర్యనాడి, చంద్రనాడి, ఇడా, పింగళ, ఆ మధ్య సుషుమ్నా నాడి ఉంటుంది. ఈ సుషుమ్నా నాడిని అవి చుట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. సుషుమ్నా నాడిని ఈ సుషుమ్నా నాడి ఈ రెండింటిని ఇలా చుట్టుకొచ్చి చుట్టుకుంటూ వెళ్ళి ఆ భృకుటి స్థానానికి వెళ్ళి అక్కడి నుంచి సహస్రారానికి వెళ్ళి నాసికంకి వస్తుంది. అది అది సాధన చేయాలంటారు దాన్ని. అందుకే మనకేంటంటే ఈ ప్రాణాయామంలో చాలా ముఖ్యమైనటువంటి నాడులు ఇవి రెండు కూడా. ఇది సుషుమ్నా నాడి. అది సరే, ఆ కుండాలని యోగా అంటారు. మనకేమో మూలాధారం, అక్కడ స్వాధిష్టానం, తర్వాత మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రం అని చెప్తారు. ఆ పైన సహస్రారం, అక్కడ అమృతవర్షిణి అంటారు. అంటే ఈ కుండాలిని యోగాల ఇవి ఈ ఒక్కొక్క చక్రం కూడా ఉద్దీపనం చేసుకుంటూ మీదకి వెళ్ళాలన్నమాట. అయితే ఆ స్వామి ఓంకారనాథ స్వామి అని చెప్తారు, ఈ ఒక్కొక్క చక్రం మీద సాధనకి ఐదేసేరు ఆరే ఆరేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు అలా పడుతూ ఉంటుందట. అంటే మీకు ఒక చక్రం ఉద్దీపనం పొందితే వాళ్ళకు ఒక సిద్ధి వస్తుందన్నమాట, అలాగని చెప్తూ ఉంటారు. సరే, ఇది ఈ యోగాలు మన పతంజలి యోగంలో చెప్పుకుందామండి. ఈ పతంజలి యోగంలో ఏంటంటే మొత్తం యోగ సూత్రాలను చెప్పారు. అంటే అష్టాంగ యోగం అంటే ఎనిమిది సూత్రాలు అనుకోండి, మొత్తం నూట ముప్పై ఐదు చెప్పారు. దాంట్లో <clears throat> సాధన, సమాధి, విభూది, కైవల్యం అని నాలుగు పాదాలు ఉన్నాయండి. మనకి నాలుగు పాదాల్లో ఈ సమాధి, విభూది ఆ పాదాల్లో ఈ ఎనిమిది సూత్రాలు కనపడతాయి మనకి. అంటే మొత్తం నూట యాభై తొంభై ఐదు చెప్పినప్పటికీ కూడా ఈ ఎనిమిది సూత్రాలు చాలా ముఖ్యమైనవి. దాంట్లో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఇవి చెప్పారు మనకి. వీటిలో అన్నీ కూడా ఎలా ఉంటాయి, సోపానాలు అన్నమాట. అంటే మనం చిన్న మెట్టు నుంచి మీద మెట్టు, మీద మెట్టు నుంచి ఇంకో మీద మెట్టు, అలా పోతే మనకి చివరిది సమాధి, అది ప్రాప్తిస్తుంది. అంటే ఇవన్నీ కూడా సాధన చేయాలి. యమ నియమాలు. యమం అంటే ఏంటంటే మనకి సంఘానికి ఉపయోగపడేది. అంటే అబద్ధం ఆడకపోవడం, దొంగతనం చేయకపోవడం, సత్యం చెప్పడం, ఇవి ఉంటాయి కొన్ని. ఇకపోతే దీంట్లో ఏంటంటే అది సంఘానికి ఉపయోగపడుతుంది, అందరూ చేయాలి. అది చేస్తే ఆ సంఘం బాగుపడుతుంది. ఇకపోతే నియమాలు ఏంటంటే సంఘంకి ఉపయోగపడతాయి, మనిషికి వ్యక్తిగతంగా ఇవి ఉపయోగపడతాయని చెప్తారండి. అవి ఏంటంటే శౌచం, సంతోషం, తర్వాత ఏమో దాంట్లో కూడా బ్రహ్మచర్యం, తర్వాత ఈశ్వర ప్రణిధానం. అంటే మనం భగవంతుడి యందు నమ్మిక పూనిక ఉండి భగవంతుడి నిత్యం రోజు కూడా ఆయన్ని కొలవాలని చెప్తారు. సరే, ఇవి ఇవి వ్యక్తిగతంగా. తర్వాత ఏంటంటే ఆసనం. స్థిరంగా సుఖంగా ఏదైతే ఉంటుందో దా దాన్నేమో ఆసనం అని చెప్పారండి. అది మనకి ఎలా ఉండాలంటే ఆసన సిద్ధి శరీరం మీద అంటే స్పృహ లేకుండా ఉండాలంటారు. ఆ స్పృహ లేకుండా ఉండేటువంటి స్థితి కూర్చున్నప్పుడు కలిగితే అప్పుడు ఆసన సిద్ధి. తర్వాత ప్రాణాయామం. ఆసన సిద్ధి చాలా వాటికి ఉపయోగపడుతుంది, అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది, ధ్యానానికి, ధారణకి, సమాధికి అన్నిటి కూడా. ఆ తర్వాత మనం ఏంటంటే ప్రాణాయామంలో మనకి ఇందాక చెప్పినట్టుగా ఈ నాడులను చెప్పాం కదండి. సరే, ప్రాణాయామంలో ముఖ్యమైనది ఏంటంటే రేచకం, కుంభకం, పూరకం అని ఉంటాయి మూడు. తర్వాత బాహ్య కుంభకం, అంతర్కుంభకం ఉంటాయి. ఇవి మామూలుగా. అయితే ఈ ప్రాణాయామంలో ఏంటంటే రకరకాలు అలోమ విలోమ ప్రాణాయామం, భస్తిక, తర్వాత శీతలి, శీత్కారి. సరే, ఇవన్నీ కూడా గురుముఖంగా మనం నేర్చుకోవాలండి, ఎవరికి వాళ్ళు చేసినట్టు కాదు. మనకేంటంటే ఈ థీరీ ఓన్లీ మనం చెప్పుకుంటున్నాం, సరైన గురువు దగ్గరికి వెళ్ళాలి. తర్వాత యమ, నియమ, ఆసన, ప్రాణాయామాలు ఇవి నాలుగు కూడా మనకి పైకి అగుపిస్తాయి చేస్తున్నప్పుడు, ఏమండి బాహ్యం బాహ్యంగా. ఇకపోతే మనకి ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఈ నాలుగు కూడా మనకి ఏంటంటే అవి పైకి అగుపించో, ఎవరికి ఎవరికి వాళ్ళు దాన్ని అనుభవించాలండి, ఎక్స్పీరియన్స్ ఎవరికి వాళ్ళే పొందాలంటారు అవి. అందులో ఈ ఆసన ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం ఏంటంటే మన మనసు ఒక నిలకడగా ఉండదు, కోతిలా ఉంటుంది, ఇక్కడికి అక్కడికి పరిగెడుతూ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ ధ్యేయం మీద నిలబెట్టడం అనమాట, దాన్ని ప్రత్యాహారం అంటారు. తర్వాత పోతే ధారణ. ధారణ ఏంటంటే అది ఎలా ఉండాలంటే ఒక ఇప్పుడు నూనె పోసినప్పుడు ఎడతెగకుండా అలా తీగలా వస్తూ ఉంటుంది కదా, ఆ ఏకాగ్రత మనకి ఒక దీని మీద కుదరాలి వస్తువు. తర్వాత ధ్యానం అంటే అంటే ధ్యాని, ధ్యానము, ధ్యేయము. ధ్యేయం అంటే ఒక ఏదైతే ఒక వస్తువు పెట్టుకుంటాం దాని మీద ఏకాగ్రత చూస్తాం, అది ధ్యేయం అవుతుంది. ధ్యాని అంటే చేసేవాడు, ధ్యానం అంటే ఆ క్రియ. ఈ మూడు కూడా ఒకలాగా కలిసిపోవాలి, మూడు కూడా. వీటిని త్రిపుటి అంటారండి. ఇది ఈ తర్వాత ఇది నిరంతరం అలా కొనసాగితే సమాధి. ఆ సమాధిలో మళ్ళీ సమాధిలో మనకి చాలా రకాలు మనకి సమాధులు చెప్తారు ఆయన. ఆ సమాధులు ఏంటంటే అసబ్ అశబ్ద సమాధి, తర్వాత దీంట్లో సరే సమాధులు ఏంటంటే మనకి నిర్వికల్ప సమాధి, నిర్బీజ సమాధి అని చెప్పేసి పరాకాష్ఠ సమాధుల్లో అది. అంతే పూర్వం సమాధులు ఆరు సమాధులు చెప్తారు. అది అసంప్రజ్ఞ సమాధుల్లో ఆరు ఉంటాయి. అలాగే ప్రజ్ఞా సమాధులు ఇప్పుడు నేను చెప్తున్నట్టంటే అసంప్రజ్ఞ సమాధుల్లో ఆరు ఆరు కూడా సాధన చేయాలంటారు ఈ ప్రజ్ఞా సమాధి మనకి కుదరాలంటే. దాన్నే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నిర్వికల్ప సమాధి, దానికి సమయం అలా రామకృష్ణ పరమహంసుట ఈ నిర్వికల్ప సమాధిలో ఆ మహానుభావుడు అలా ఉండిపోయేవారట ఆయన. అది అంటే ఈ ఆరు కూడా ఇందాక చెప్పినటువంటి అసందగ్ధ సమాధుల్లో అవి అవి సాధన చేసి ఇది చేయాలని చెప్తారండి. ఇది సమాధి. తర్వాత మనం ఈరోజు అంతర్జాతీయ అదే ఈరోజు అంటే ఇరవై ఒకటిని మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ యోగం చేసే వాళ్ళు ఏంటంటే మనకి చెప్పింది ఈ యమ నియమాలు చెప్తారో చెప్పరో కానీ ఆసన ప్రాణాయామాలు బాగానే చెప్తూ ఉంటారు. తర్వాత ఇంకా ఈ తక్కినవి నాలుగు కూడా ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలని కదా, అవి చెప్తారో చెప్పరో తెలియదు కానీ అవి కూడా క్లుప్తంగా చెప్తూ ఉండాలండి. సాధన చేసిన వాళ్ళు చేస్తారు. అయితే ఒకటి ఇవి మాత్రం గురు గురుముఖంగా సాధన చేయాలి, ఏవైనా సరే గురుముఖంగా చేయాలి. అయితే వీటికి ఏంటంటే ఆహార నియమాలు కూడా పాటించవలసి ఉంటుందండి. ఆహార నియమాలు ఏమిటంటే ఎక్కువ కారంగా ఉన్నవి కానీ, పులుపుగా ఉన్నవి కానీ, ఉప్పుగా ఉన్నవి కానీ తినకూడదు. సాత్విక ఆహారం తీసుకోవాలని చెప్తారు. తర్వాత పాడైపోయిన ఆహారం తీసుకోకూడదండి. తర్వాత ఆహార విహారాలు అంటారు. ఆహార విహారాలు అంటే ఇదే విహారం అంటే మనకి చక్కటి ఆలోచనలతోటి మనసును మనం ఎప్పుడు కూడా నింపుకుంటూ ఉండాలి. ఎవరిని ద్వేషించకూడదు. ఏమండి, హాయిగా మనం ఎప్పుడు కూడా వివేకానంద చెప్తారు ఏంటంటే ఈ ఆనందం సుఖ ఆనందం సంతోషం అనేది ఏంటంటే సాత్విక గుణాల లక్షణాలు అంటారు ఆయన. ఎప్పుడు కూడా బాధపడుతూ దుఃఖంగా ఉండే తామస లక్షణాలు అంటారు ఆయన. అంటే ఆయన కూడా ఈ పతంజలి యోగ సూత్రాలకి ఆయన కూడా ఆ భాష్యం ఎవరు వాచస్పతి భాష్యం ఆయన తీసుకుని రాశారని చెప్తారు ఆయన. ఆయన ఇది చెప్తున్నప్పుడట ఆ అర్థవంతమైనటువంటి విషయాలు ఆయన చెప్పారట. ఇవి చెప్తున్నప్పుడు చాలా ఇదిగా ఆయన కళ్ళు మూసుకొని గబగబా చెప్పారట అని అక్కడ ఆ రాసిన వాళ్ళు చాలా కష్టపడి తొందర తొందరగా రాయవలసిందని చెప్ రాయవలసి వచ్చిందని చెప్తారు ఆయన భాష్యాన్ని. అదే ఆయన భాష్యం చూసి రా చెప్తారనమాట. ఇలాగా మనకి ఈ యోగ పద్ధతుల్లో అదే సరే ఇవాళ చెప్పాం కదండి, మనకి వస్తుంది రాబోయేదిలో ఈ అందరూ కూడా ఎనిమిదేళ్ల నుంచి ఎనభై ఐదేళ్ళు వచ్చిన వాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఈ యోగాభ్యాసం చేయడానికి అర్హులే. ఎవరు కూడా అర్హత దీనికి దేశకాల మాన పరిస్థితులు అవేం లేవు, అందరూ చేయొచ్చండి. మనకి మనకి ఇప్పుడు యోగా కాన్షియస్నెస్ అని మనకి దగ్గరలోనే విజయనగరంలో ఆ విజయనగిరి ఉందండి. ఆ విజయనగిరి ఆ ప్రాంతంలో ఆ రాపర్తి రామారావు గారిని ఆయన గొప్ప మహానుభావుడు, వాళ్ళ గురువుగారు కుండాలిని గంగయ్య గారు, వాళ్ళ గురువుగారు రామలాల్ గారని ఆయన హిమాలయ యోగి. ఇది ఇది సరే వాళ్ళ పరంపర. తర్వాత మనకి యోగ భారతి అని పైడితల్లి నాయుడు గారు ఆయన కూడా చెప్తున్నారండి. మనం తర్వాత ఈ సుదర్ సుదర్శన యోగా అని చెప్పేసి ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్జీ వాళ్ళు కూడా చెప్తున్నారు అది. అలాగే పతంజలి యోగా వాళ్ళు కూడా కొన్ని చోట్ల పెట్టి చేస్తున్నారు వాళ్ళు కూడా. ఇలాగ మనకి చాలామంది చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు అందరికీ కూడా ఈ ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగి ఇలా యోగాభ్యాసాలు క్లాసులకి వాటికి కూడా వెళ్తున్నారు. దానివలన ఆ యోగా అభ్యాసులు ఎవరైతే ఉంటారో అధ్యాపకులు వాళ్ళకి కూడా కొంత ఉపాధి దొరికినట్టు ఉంటుంది. తర్వాత అందరికీ కూడా ఆరోగ్యం కోసం అందరూ కూడా పాటుపడుతున్నారండి. అయితే మన దేశం ముందు నుంచి కూడా అనేక మంది యోగులకి మనది ఈ భూమి పుట్టినిల్లండి. దీంట్లో అంటే యోగులంటే పురాణాల్లో చాలామంది ఉంటారు. మనం ఆంజనేయ స్వామిని ఆయన చెప్పచ్చు, అణిమాది అష్టసిద్ధులు ఉన్నటువంటి మహానుభావుడు ఆయన. అయితే అతను ఈ కలియుగం చివరి వరకు ఉంటారని చెప్తారు ఆయన. తర్వాత నవబ్రహ్మ అంటారు పురాణాల్లో. సరే, తర్వాత మనకి ఈ తెలంగ యోగం అని చెప్పేసి మన విజయనగరం జిల్లా నుంచి వెళ్ళారని చెప్తారు. ఆయన కాశీలో ఉండేవారట. సుమారు రెండు వందల యాభై సంవత్సరాలు పెరిగారు, అదే ఉన్నారు ఆయన జీవించి. ఆయనకి రామకృష్ణ పరమహంస అంతటి వాడు వెళ్ళి ఆయనకి పాయసం వండి పెట్టారట. ఆయన ఎంతో సంతోషించారట. రామకృష్ణ పరమహంస ఇంకేంటంటే ఆయనకి ఎప్పుడు ఇప్పుడు నిర్బీజ సమాధి నిర్వికల్ప సమాధి అని చెప్పుకున్నాం కదండి. అవి ఆయనకి జన్మతఃగా ఆయన ఎప్పుడో చేస్తుంటారు సాధన పూర్వజన్మలో, ఆయన కూర్చోగానే వచ్చేసేవట. అయితే ఒకటి ఆయన కూడా గురువులు ఉన్నారు. తోతాపురి అని చెప్పేసి అద్వైతంలో ఆయన ఆయన గురువు గారు. అలాగే భైరవి బ్రాహ్మణి అని చెప్పేసి ఆవిడ కాశీ నుంచి వచ్చారు. ఆవిడ ఈ తెలంగ యోగ తాలూకా శిష్యురాలని చెప్తారు. ఆవిడ రామకృష్ణ పరమహంసని వెలుగులో తీసుకుని వచ్చారండి. ఇకపోతే అంటే స్వసిద్ధంగా యోగులు వీళ్ళందరూ అంటే వాళ్ళు సాధన చేశారు, పూర్వజన్మ సుకృతం ఉంది. ఇకపోతే రమణ మహర్షి, తిరువన్నామలై ఉన్నటువంటి రమణ మహర్షి ఆయన కూడా మహాయోగి, గొప్ప యోగి. అలాగే మనకి ఆంధ్రదేశంలో అంటే అంత పేరు వచ్చిందా అంటే పేరు వచ్చిందో లేదో తెలియదు, కానీ కలవరాయ అగ్రహారం అని చెప్పేసి ఒకటి ఉంది బల్జిపేట దగ్గర, బొబ్బిలి దగ్గరలో నుండి. అక్కడ అయ్యల సోమయాజుల వారిని ఇంటి పేరు. అక్కడ ఒక మహానుభావుడు నాయన అనే పేరుతోటి ఆయన ఉన్నారు. ఆయన్ని కావ్యకంఠ గణపతి ముని అంటారు. ఆయన మంత్ర మంత్రశాస్త్రంలో గొప్ప దిట్ట. ఆయన అమ్మవారి తాలూకా కృపని పూర్తిగా పొందినవారు. ఆయన ఆయన రమణ మహర్షితోటి చాలా కాలం ఉండేవారు ఆయన. అయితే ఆయనకి కపాల భేది కూడా జరిగి అక్కడ ఏమిటంటే విరూపాక్ష గుహలో ఉంటున్నప్పుడు, అంటే ఇప్పుడు రమణ మహర్షి ఆయన కూడా విరూపాక్ష గుహలో ఉన్నారు ఒకప్పుడు. అయితే ఆ సమయంలో ఏంటంటే ఈయన స్కందాశ్రమంలో ఉన్నారు. అంటే మనం అక్కడికి తిరువణ్ణామలై వెళ్తే కొండ మీద ఇప్పుడున్న ఆశ్రమం కొంచెం మీదకి వెళ్తే అక్కడ స్కందాశ్రమం ఉంది. అక్కడి నుంచి కొంచెం ఇంకా కిందకి దిగితే విరూపాక్ష గుహ ఉంటుంది. స్కందాశ్రమంలో ఉన్న టైంలో ఈయనకి కపాల భేదం జరిగి ఆ ఇది వెలుతురుతో నిండిందిట ఆ ప్రాంతం అంతా. అంటే గుహ అంటే పెద్ద గుహ అని కాదు, మనం వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అది వెంటనే సంగతి చెప్పగానే రాత్రిట గబ్బ గబ్బ గబ్బా స్వామి కిందకి దిగారట. సాధారణంగా కపాల భేదం జరిగిన తర్వాత మనిషి ఉండరు, కానీ అలాంటిది ఆశ్చర్యకరంగా ఆయన దిగి ఈయనకి శుభ్రంగా మర్దన అది చేసి తల అంతా ఆయన చేశారు. అంటే చెప్తారు, రమణ మహర్షిని చూడగానే ఆయన మొట్టమొదట భగవాన్ అని పిలిచారట ఆయన్ని. ఈయన ఆయన ఈయన్ని నాయన అని పిలిచారట. ఇంకా అయితే ఈ మంత్రసిద్ధి పొందిన వాళ్ళకి ఈ ఏకాగ్రతతోటి ఈ ఏదైనా సాధించగలరేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన గురించి చెప్తూ ఈ కావ్యకంఠ గణపతి ముని మహానుభావుడు అంటే యోగ సిద్ధి పొందితే యోగ సిద్ధి అనేది చెప్పుకోవాలి, చెప్పుకుంటే ఏదైనా సాధించవచ్చని. ఆయనకి ఏంటంటే ఉద్యోగం కోసం వస్తే తమిళ్ రావాలన్నారు కదా, తమిళ్ రావాలనగానే ఏం చేశారు అతను, నాకు టైం ఇమ్మన్నారు. పదమూడు రోజులు పదమూడు రోజులు టైం ఇచ్చారట. పదమూడు రోజుల్లో ఆయన తమిళ్ నేర్చుకుని తమిళ్ బోధించే స్థాయికి ఎదిగారు. అంటే దాన్ని బట్టి చూడండి, ఆయనే ఉమాసహస్రం అని చెప్పేసి ఒక గొప్ప గ్రంథం, అది వేదాంత గ్రంథం రాశారని చెప్తారు. ఇలాగే ఎందరో యోగులు మనకి లహరి మహాశయ, లహరి మహాశయ గురించి చెప్తూ ఎవరు మన ఈ తెలంగ యోగి చెప్తారు, మేము గోచి కట్టుకుని ఎన్నో సంవత్సరాలు సాధన చేస్తే కానీ సాధించలేనిది నువ్వు గోచి కట్టుకోకుండా సంసారంలో ఉండి కూడా నువ్వు ఇది సాధించావు ఈ అని చెప్పేసి ఆయన పొగిడినట్టుగా చెప్తూ ఉంటారు పెద్దలు. ఇలాగా మన భారతదేశం ఎందరికో కూడా ఈ యోగ భూమి అండి ఇది. అందుకే అయితే మనకేంటంటే దక్షిణాన్ని కర్మభూమి అంటారు, ఆ ఉత్తరాన్ని జ్ఞానభూమి అంటారు. మనకి హిమాలయాస్లో ఎంతోమంది యోగులు. అదండి నేను ఈ రోజు అంటే ఈ రోజు అంటే రాబోయేటువంటి ఇరవై ఒకటి మనకి ఈ అంతర్జాతీయ యోగ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం కనుక ఆ యోగాన్ని అందరికీ కూడా చెప్తున్నటువంటి యోగాచార్యులకి, యోగ సాధకులకి, మిత్రులకి అందరికీ కూడా శుభాకాంక్షలండి. శుభం భూయాత్.